హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి కీలకమైన నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ రైతులందరి ఖాతాలలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు ఒక క్యాబినెట్ నిర్ణయం అనేది కూడా తీసుకొని రైతులందరి ఖాతాలలో దాదాపుగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా చేయబోతున్నారు. ఇక ఏ రైతుల ఖాతాలలో ఏ తేదీ నుండి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు అనేది కూడా మొదటగా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉండాలని, అలాగే గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎలా పొంది ఉండాలంటే మీ యొక్క బ్యాంకు సమీపంలో పట్టా పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి లక్ష నుంచి రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది కూడా తీసుకునే, అంటే లోన్ అనేది కూడా తీసుకున్న రైతులకు రుణమాఫీ అనేది కూడా దాదాపుగా లక్ష రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. అంతేకాకుండా త్వరలోనే రైతులందరి ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, అలాగే సిబిల్ స్కోర్ అనేది కూడా ప్రతి రైతుకు ఉండాలని, అంతేకాకుండా పట్టా పా పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకుని ఉండాలని, ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు ఉన్నారో అంతమంది కూడా అన్ని పథకాలకు అర్హత పొంది ఉండాలని, ఈ రుణమాఫీ అనేది కూడా చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, అంటే ఐదు ఎకరాల లోపల భూమి కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర పెట్టుకోండి. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతున్నాయి. అంటే ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు పొందుతూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు విడుదలవుతున్నాయి కాబట్టి ఆ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయిన తర్వాత రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా లక్ష రూపాయల వరకు జమ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. త్వరలోనే దీనికి సంబంధించి ఒక జీవో అనేది కూడా విడుదల చేసి కేబినెట్ ఆమోదం తెలపడంతో జీవో అనేది కూడా విడుదల చేసి రైతులు అన్న రైతన్నల అందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల వరకు విడుదల చేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ధీమా వ్యక్తం చేసింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.